కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని, రైతులకు నాణ్యమైన విత్తనాలు అందిస్తూ రైతులు పండించిన పంటకు మద్దతు ధర, ఎరువుల పంపిణీలో పాటు రైతులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నూతన పాలకవర్గ సభ్యులు అండగా ఉండాలని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada వ్యవసాయ మార్కెట్ యార్డులో vemulawada వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రాజుగా చేసే సంకల్పంతో ఉందని, నూతన పాలకవర్గం ఇందులో భాగస్వాములు కావాలని అన్నారు. గత ప్రభుత్వంలో తాలు తప్ప పేరుతో రైతులను నిలువునా ముంచారని, ప్రజా ప్రభుత్వంలో తాలు తప్ప పేరుతో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందని, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు చేసిన ధాన్యం తరలించేందుకు ఏర్పాట్లు చేశామని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధరతో పాటు సన్నపు వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చామని అన్నారు. రైతుల భూముల సమస్యలను పరిష్కరించేందుకు ధరణి స్థానంలో భూభారతిని తెచ్చామని, జనవరి నెలలో రైతు భరోసా అందిస్తామని తెలిపారు. రియల్ ఎస్టేట్ భూములకు, రాళ్లు గుట్టలు ఉన్న భూములకు రైతు భరోసా ఇవ్వమని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకనే రైతు భరోసా ఆలస్యమవుతుందని వివరించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మార్కెట్ పాలకవర్గ సభ్యులు సహకరించాలని సూచించారు. నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ గా రొండి రాజు, వైస్ చైర్మన్ గా కనికరపు రాకేష్ తో పాటు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం నూతన పాలకవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, రూరల్ కాంగ్రెస్ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, వీరితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
రాజు గారిని వారు శాలువతో సత్కరిస్తున్నారు. అందరూ కూడా కొంచెం చప్పట్లతో సత్కరించాలని కోరుతా ఉన్నాం. మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారిని వారు శాలువతో సత్కరించవలసిందిగా వారిని హృదయపూర్వకంగా వారికి ఆహ్వానిస్తున్నాను, కోరుతా ఉన్నాం. తర్వాత వారి చేతుల మీదుగా గౌరవ
మహిళ హలో భుజ మా కాంగ్రెస్ గారు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే.
వెంకటస్వామి గారు ఒక నిమిషం మాట వారికి వేదిక దయచేసి సన్మానం ఆపాలి, కూర్చోవలసిందిగా నేను కోరుతా ఉన్నాం. అందరూ ఇంటికి.
వేదిక మీద కూర్చోండి, వేదిక మీద.
vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం కల్పిస్తూ చిన్న వయసులో నాకు ఈ యొక్క పెద్ద బాధ్యత ఇచ్చినటువంటి అన్నగారికి ఎల్లవేళలా రుణపడి ఉంటూ నాకు మార్కెట్ కమిటీ రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి అన్న ఆసీనన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారు ఆల్సీనన్న గారు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఇచ్చిండ్రు కాబట్టి రైతులకు ఎలాంటి ఆపద వచ్చినా, ఉమ్మడి మండల రైతులకు ఎలాంటి ఆపద వచ్చినా వాళ్ళ సమస్యలు మన ఆసీనన్న గారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సమస్యలు ఎల్లవేళలా ఎంబడుకుంటూ పనిచేస్తానని నేను ఈ రాజరాజేశ్వరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు స్థానిక సంస్థలలో మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీల సర్పంచులు కానీ, ఎంపీసీలు కానీ, జెడ్పీసీలు కానీ వాళ్ళను అందరినీ గెలిపించాలని ఇక్కడికి వచ్చిన మన కాంగ్రెస్ కర్తలకు అక్కజల్లలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మనకు మార్కెట్ యార్డు ఉమ్మడి మండలంలో మార్కెట్ యార్డు లేదు కనుక మీరు అది శాంక్షన్ ఆల్రెడీ కలెక్టర్తో మాట్లాడారు, జాగా కూడా చూపెట్టారు కాబట్టి అది కొంచెం తొందరలో చేపిస్తే ఇప్పుడు వచ్చే అట్లు వచ్చే వరకు కొంచెము అది బీటీ తయారు చేపించాలని మీకు ముఖ్యంగా అది మా రైతుల తరఫున నేను చెప్తున్నాను. అదేవిధంగా మరిపల్లి రిజర్వ్ ఆల్రెడీ జరుగుతున్నది, 6 నెలల వరకు కంప్లీట్ చేస్తానని మీరు మాటిచ్చారు. ఆ పని కూడా మా ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఉమ్మడి మండల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ మార్కెట్ అయితే అన్న ఇది మీరు గ్యారంటీ పొక్కు ఇది ఇచ్చారు కాబట్టి మీరు అది తొందరగా చేపిస్తే మీకు ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్తాము. మా రూరల్ మండలం నుంచి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ, స్టేజ్ ముందున్న పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ సభ్యులందరికీ ఈ సందర్భంగా మీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతును రాజు చేయడానికి చేసేటువంటి సంకల్పంలో మీరందరూ కూడా భాగస్వాములై ఏ ప్రాంతంలో రైతుకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని అధిగమించడానికి మీరంతా కూడా మీ మీ సహాయ సహకారాలు అందిస్తూ రైతు పండించే పంటలను మద్దతు ధర కొనుగోలు చేయడమే కానీ, రైతు పంటలు వేసుకునే ముందు వేసేటువంటి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు అందించడంలో కానీ, రైతులకు అవసరమైనటువంటి ఎరువులు సకాలంలో అందివ్వడంలో కానీ, రైతుకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది మా ఇబ్బందిగా భావిస్తూ మీరంతా కూడా రైతుల సేవలో మమేకం కావాలని చెప్పి సందర్భంగా మేము మీ అందరూ కూడా పిలుపునిస్తూ, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతు ప్రయోజనాలు కాపాడే ప్రభుత్వం, రైతుకు అండదండలు అందించి రైతును రారాజుగా చేయాలని చెప్పని, అన్నదాతలకు ఏదైతే రైతులు అన్నదాతలు ఉన్న వారికి అపన్న హస్తాన్ని అందించేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను కూడా ఎప్పటికప్పుడు మీరు అవగాహన చేసుకొని వారికి మేలైనటువంటి సేవలు అందించాలని సందర్భంగా మనవి చేస్తూ, గత ప్రభుత్వం రైతులకు పడుతున్న ఇబ్బందులు గుర్తించుకొని నేను అనేవాడిని, ఈరోజు వైన్స్లకు సంబంధించి పంపించే వ్యాన్లను లేదా ఇసుక లారీలను ఈరోజు పంపించండి ధాన్యం కొనుగోలు కేంద్రాలు. కానీ ఈరోజు ఈసారి ప్రతిపక్షాలకు అలాంటి అవకాశం ఇవ్వకుండానే ఈరోజు రైతులకు పండించిన పంటలకు మద్దతు ధర కొనుగోలు చేస్తూ అదనంగా తూకం వేస్తే సహించలేదని చెప్పని కలెక్టర్ గారు ఓవైపు మీ వైపు ముందుకు పోయిన సంగతి కూడా మీరు అందరూ కూడా చూసారు. మిల్లర్లు ముందుగా ఒక్క రోజు రెండు రోజులు సస్తే మీరన్నా తర్వాత వాళ్ళు కూడా రైతులపై ప్రేమతో మిల్లర్లందరూ కూడా మేము ఈసారి కొనుగోలులో మీతో రైతులతో సేవతో ఉంటామని చెప్పని రైస్ మిల్లర్లు కూడా మనతో సహకారం అందించి రైతులు పండించినటువంటి ధాన్యాన్ని మద్దతు ధర కొనుగోలు చేసిండ్రు. 500 రూపాయల బోనస్ను కూడా ఎక్కడైతే రైతులు పండించారో వాళ్ళకు కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని దయచేసి గమనించమని సందర్భం కోరుతూ, రైతు ప్రయోజనాలే పరమావధిగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులు రాజు చేయడానికి ఈ ప్రభుత్వం కంకణ బద్దులై ముందుకు పోతుందన్నమాట సందర్భం చెప్తూ.
రాష్ట్ర వ్యాప్తంగా పారదర్శకంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాలని ప్రభుత్వం మంత్రివర్గం సంకల్పం తీసుకుంది. ఎక్కడనైనా ఎవరైనా రెచ్చగొట్టో ఆశ చూపో తప్పు చేసే ప్రయత్నం చేసి అనర్హునికి ఇస్తామనో ఇప్పిస్తామనో ఎక్కడైనా తప్పు జరిగితే పార్టీ కానీ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఏ పార్టీ అయినా మన పార్టీ వాళ్ళు అందరూ చాలా పారదర్శకంగా ఉండాలి. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాల మాదిరిగా కొంత రంగేసుకున్న బట్టల వాళ్ళకే కాదు, ప్రజలకు అర్హత ఉండి వాళ్ళకు న్యాయంగా రావాల్సిన తర్వాత పార్టీ అనేది లేకుండా ఆ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నిర్ణయం చేసుకొని ఒక యాప్ ఓపెన్ చేసి ఇలా ఊర్లలో సర్వే జరుగుతూ ఉంది. గ్రామాల సమస్య పరిష్కరించలేకపోయిండ్రు. 10-10 ఏళ్ళు అధికారం ఉంది, వాళ్ళ మొత్తం కుటుంబం అంతా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించి అది కూడా న్యాయం చేయలేనటువంటి వాళ్ళు ఇవాళ మేము ఇటు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, నేను కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రజలకు సంబంధించి అటు పద్మశాలి కావచ్చు, ఇటు రైతులది కావచ్చు, ఇటు దేవస్థాన అభివృద్ధి కావచ్చు, ఇటు సాగునీటి ప్రాజెక్టు కలికోట సూరమ్మతో పాటుగా మలకపేట రిజర్వాయర్ సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, జిల్లా మంత్రి రిక్వెస్ట్ చేసుకొని అన్ని పనులు చేసుకుంటా పోతుంటే దానికి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని రక్షించి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకుని భవిష్యత్తు 4 సంవత్సరాల్లో ప్రజలకు సేవ చేయించే బాధ్యత మీ అందరిది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చింది మీరు. ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు విమర్శిస్తుంటే చూస్తూ ఊరుకోవద్దు. ఎందుకంటే రేపు పొద్దున వచ్చేటి మీ స్థానిక సంస్థల ఎన్నికలు, మీ స్థానిక సంస్థల ఎన్నికలలో మనం అందరం కష్టపడి గెలవాలి. మనం కొంత మధ్యలో పార్లమెంటులో చెడు ఫలితం చూసినాం, కానీ ఈ మొత్తం లోక్సభ నియోజకవర్గంలో స్థానిక సంస్థల్లో మంచి ఫలితాలు రావాలంటే ఐక్యంగా మన ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చెప్తూ, ఏ ప్రతిపక్షం అయితే మనం విమర్శకు గురి చేస్తుందో, మనం బదనాం చేసే ప్రయత్నం చేస్తుందో వాళ్ళకు ధీటుగా ఏ గ్రామానికి ఆ గ్రామ నాయకులు ధైర్యంగా జవాబు చెప్పండి. రచ్చబండ దగ్గర కూర్చొని 10 నెలల మీరేం చేసారు, 10 నెలల మేమేం చేసామో చర్చ ఏమని అడగండి. భారతీయ జనతా పార్టీ కానీ టీఆర్ఎస్ కానీ ఈ ధైర్యాన్ని కోల్పోతే ఇబ్బంది పడతాం. అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి సీనియర్ సిటిజన్ సన్మానం చేసి, ఆ సన్నావట్ల 500 బోనస్ వచ్చిన వాళ్లకు సన్మానం చేసి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం మీద ప్రచారం చేసే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతూ, మరొక్కసారి ఈనాడు బాధ్యతలు చేపట్టినటువంటి నా రైతు సోదరులకు, రైతులకు సంబంధించి బాధ్యత తీసుకొని ఈ ప్రాంత రైతాంగానికి అండగా ఉంటామని నూతనంగా ఏర్పడ్డ పాలక వర్గానికి నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.